Hi friends, welcome to our channel. ఈరోజు నేను సజ్జలతోటి పెసలతోటి మల్టీ గ్రెయిన్ దోశ పోస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్, నేను ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్ తోటి సజ్జలు తీసుకుంటున్నాను. చూడండి, గ్లాస్ సజ్జలు తీసుకున్నాను. సజ్జలు కూడా తింటే ఆరోగ్యానికి మంచిది అంటున్నారు కదా, అందుకోసమని నేను సజ్జ దోశలు పోసుకున్నాను. అదే గ్లాస్ తోటి పెసలు తీసుకుంటున్నాను. సజ్జలు పెసలు అదే గ్లాస్తో తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి నేను ఒక పావు గ్లాస్ వరకు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. చూడండి, అదే ఆ పావు గ్లాసే తీసుకున్నాను. నేను మళ్ళీ అదే గ్లాస్ తోటి రాజ్మా కూడా తీసుకుంటున్నాను. రాజ్మా తీసుకుంటున్నాను ఒక పావు గ్లాసు. ఆరోగ్యం కోసం ఇలాంటివి తినాల్సిందే కదా, అందుకే నేను కూడా ఇలా తయారు చేసుకున్నాను. అదిగోండి, రాజ్మా కూడా అదే గ్లాస్తో తీసుకుంటున్నాను. మరలా అదే గ్లాస్ తోటి ఒక పావు కప్పు మినపప్పు కూడా తీసుకున్నాను. పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. ప్రోటీన్ ఉండాలని చెప్పేసి ఇలా నేను ప్రోటీన్ దోశలాగా చేసుకున్నాను. అదిగోండి, పావు గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. వీటన్నింటినీ నేను మార్నింగ్ 8:30కి అట్లా నానబెట్టేసి ఈవినింగ్ 5కి గ్రైండ్ చేసుకున్నాను. అదిగోండి, మినపప్పు కూడా పావు గ్లాసు తీసుకున్నాను. ఇలా వీటన్నింటినీ శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. నేను ఉదయం 8:30 కల్లా నానబెట్టుకున్నాను. ఈవినింగ్ 5కి గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, అలా నానిపోయి ఉన్నాయి. చక్కగా ఉన్నాయి కదా, భలే ఉన్నాయి. అలా మొత్తం నీళ్ళన్నీ మళ్ళీ వంచేసాను. ఇలా గ్రైండ్ చేసుకున్నాను. పిండి కూడా చాలా బాగా వచ్చింది. మనం కావాలంటే కొద్దిగా నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఇలా మల్టీగ్రెయిన్ దోశలోకి ఉల్లిపాయ కాంబినేషన్ బాగుంటుందని నేను ఉల్లిపాయ కూడా వేసుకున్నాను. ఇలా పెనం పెట్టేసుకొని పెనం వేడెక్కిన తర్వాత దోశ వేసుకోవాలి. ఇలా దోశ వేసుకున్నాను. దీనిలోకి నేను అల్లం, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు వేసుకున్నాను. దీనిలోకి మళ్ళీ నేను పుట్నాల పప్పుతో చట్నీ చేసుకున్నాను. అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది దీనిలోకి. నేను అల్లం చట్నీ కూడా చేసుకున్నాను. ఈ రెండు చట్నీలతోటి ఈ దోశలు కమ్మగా ఉంది. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.